యేసుక్రీస్తునందు నా హృదయపూర్వక వందనాలు మరొకసారి తెలియపరుస్తున్నాను. ప్రియులారా, చిన్న ప్రార్థన చేసుకుని బైబిల్ గ్రంథములో అబ్రహాం యొక్క చరిత్రను పరిశీలిద్దాం. పరిశుద్ధుడా మా తండ్రి, ఘనమైన దేవ, మీ పరిశుద్ధ పాదాలకు మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. తండ్రి, ఏ సంగతులైతే గ్రంథము నుండి మేము ధ్యానిస్తున్నామో వాటిలో విలువైన సమాచారం మాకు తెలియపరచండి. మేము నాయన అనేకమైన సంగతులు తెలుసుకుని మీ యందు మరింత భయభక్తులు కలిగి జీవించడానికి మీ కృపను మా పట్ల విస్తరింపచేయమని, వింటున్న వారందరికీ వినుబుద్ధిని గ్రహింపగల మనస్సును దయచేయమని, ఈ కార్యక్రమం ఏదైతే ఉందో అనేక మందికి ఆశీర్వాదకరంగా మలచమని మా ప్రభువును లోకరక్షకుడునైన యేసుక్రీస్తు నామముని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని యొక్క ఉన్నతమైన జ్ఞానాన్ని మనం పరిశీలన చేస్తున్నాం. అబ్రహాం యొక్క చరిత్రను ఇదివరకు కొన్ని విషయాలు మీతో మాట్లాడటం జరిగింది. వాస్తవానికి అబ్రహాము ఘనుడుగా ఎంచబడడానికి కొంత కారణం ఏంటంటే, అతడు నిరీక్షణకు ఆధారము లేనప్పుడు దేవుని యందు నిరీక్షణ కలిగి ఆయన నమ్మాడు. అబ్రహాముకున్న విశ్వాసం ఏదైతే ఉందో అతను నీతిమంతునిగా తీర్చింది. ఈరోజు అబ్రహాముకి విశ్వాసమును బట్టి అతను నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. ఓకే, ఈరోజు క్రైస్తవులుగా మనము కూడా విశ్వాసమును బట్టి నీతిమంతులుగా తీర్చబడుతున్నాం. రోమీయులకు రాయబడిన పత్రిక పదవ అధ్యాయము తొమ్మిది పది వచనాల్ని మనం పరిశీలన చేసినప్పుడు ఇక్కడ ఒక విషయాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. అదేమనగా, యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడదువు. ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును. అంటే ఒక వ్యక్తి నీతిమంతుడుగా రక్షణకరమైన స్థితిలోనికి వెళ్ళాలంటే నోటితో ఆయనను ఒప్పుకోవాలి ప్రభువని, ఆయనను దేవుడు మృతులలో నుండి తిరిగి లేపడనే సంగతిని ఖచ్చితంగా మనం విశ్వాసము కలిగి దైవం పట్ల నమ్మిక ఉంచినప్పుడు నీతిమంతులుగా తీర్చబడతామనే సంగతిని ఇక్కడ గ్రంథకర్త మనకు తెలియపరుస్తున్నాడు. అబ్రహాముకి ఏ పరిమాణం అయితే దేవుడిచ్చాడో ఈరోజు క్రైస్తవులుగా క్రీస్తునందు కూడా అదే పరిమాణాన్ని దేవుడు మనకిచ్చాడు. అబ్రహాము విశ్వాసం ద్వారా నీతిమంతుడయ్యాడు. ఈరోజు మనము కూడా విశ్వాసం ద్వారా నీతిమంతులు అవుతున్నాం. కానీ ఒక సంగతిని ఖచ్చితంగా మనం గమనించాలి. విశ్వాసము మనల్ని పరలోకం తీసుకెళ్తుందా అనంటే దీనికి అపోస్తులు ఒక విషయాన్ని మనకు తెలియపరుస్తున్నాడు. చూడండి, యాకోబు రాసిన పత్రిక రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనాన్ని ఒక్కసారి మనం పరిశీలిస్తే అక్కడ ఒక మాటను తెలియపరుస్తున్నాడు. దేవుడు ఒక్కడే అని నీవు నమ్ముచున్నావు, అలాగు నమ్ముట మంచిదే, దెయ్యములను నమ్మి వణుకుచున్నవి. అంటే దేవుడు ఒక్కడే అని మనం నమ్ముతున్నాం. ఈ నమ్మకం ఎవరికి ఉంది అని అంటే దెయ్యములు కూడా ఉందని చెబుతున్నాడు. ఇరవై వచనంలో అంటున్నాడు, వ్యర్థుడా, క్రియలు లేని విశ్వాసము నిష్ఫలమైనదని తెలుసుకొనగోరుచున్నావా? అంటే విశ్వాసానికి ఏముండాలంటే క్రియ ఉండాలి.
నువ్వు దేవుని యందు నమ్మిక ఉంచావు, దేవుడు చెప్పిన పని జరిగించకపోతే నీ విశ్వాసం నిష్ఫలమైనదిగా అయిపోతుంది. మీరు గమనించండి, ఇక్కడ నిష్ఫలమైనది అనే సంగతిని చెబుతున్నాడు. ఇరవై ఆరో వచనానికి వెళితే అక్కడ ఇంకో మాట మాట్లాడుతున్నాడు. ప్రాణము లేని శరీరము ఎలాగ మృతమో అలాగే క్రియలు లేని విశ్వాసము మృతము. అంటే క్రియలు లేకుండా విశ్వాసం అనేది నిలవదు, అది మృతమవుతుంది లేక నిష్ఫలమవుతుంది అనే సంగతిని యాకోబు మహాశయుడు చాలా స్పష్టంగా చెబుతున్నాడు. మరి ఏమిటి క్రియ అని అంటే ఇక్కడ ఒక మాటను మనం గమనిద్దాం. మీరు ఎప్పుడు కూడా గమనించండి, బైబిల్ గ్రంథంలో ఎఫెసీ గ్రంథకర్త ఒక మాటను మనకు తెలియపరుస్తున్నాడు. మనము సత్క్రియలు చేయాలని క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాం. ముందుగా దేవుడు మనల్ని ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడంటే సత్క్రియలు చేయటానికనే సంగతి ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయం పదో వచనంలో చెప్తాడు. అంటే క్రైస్తవుడు సత్క్రియలు చేయాలి. వాస్తవానికి సత్క్రియ అంటే ఏమిటి? మీరు గమనించండి, ఆత్మ ఫలాలు గలతి పత్రిక ఐదు ఇరవై రెండులో తొమ్మిది విషయాల గురించి ఆత్మ ఫలాలని అక్కడ మాట్లాడుతూ ఉంటాడు. శరీర కార్యములు పంతొమ్మిదో వచనం నుండి కిందకి శరీర కార్యములు వాటి విషయాల గురించి మాట్లాడుతూ ఉంటాడు. అంటే శరీర కార్యములంటే ఇవని రాశాడు, ఆత్మ ఫలాలంటే ఇవి అని మనకు తెలియజేస్తాడు. కానీ సత్క్రియలంటే ఇవి అని ఒక లిస్టుని ఎక్కడా కూడా పత్రికల్లో ఇవ్వలేదు మనకి. ఎందుకు ఇవ్వలేదు అనంటే సత్క్రియ అనే మాటకు అర్థం ఏంటంటే దేవుడు ఏ కాలములో మానవులతో ఏది మాట్లాడుతున్నాడో అది జరిగించటమే సత్క్రియ. మీరు కయ్యేను దగ్గర దేవుడు కయ్యేనుతో మాట్లాడుతూ ఉంటాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా. ఆదికాండం నాలుగవ అధ్యాయము ఆ క్రింద వచనాలు అంటూ ఉంటాడు, నువ్వు సత్క్రియ చేసిన ఎడల తలెత్తుకొనవా అంటే వాస్తవానికి కయ్యేను సత్క్రియ చేయలేదు. సత్క్రియ అంటే ఏమిటి? విశ్వాస సహితమైన అర్పణ దేవునికి ఇవ్వాలి. ఏబేలు ఆ అర్పణ ఇచ్చాడు, సత్క్రియ చేశాడు. కానీ కయ్యేను విశ్వాస సహితంగా తేలేదు గనుక అది సత్క్రియ కాదు అంటున్నాడు. అలాగే నోవాహు కాలానికి వచ్చేసరికి వాడను నిర్మించమని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పిన లెక్కల ప్రకారం వాడను నిర్మించటం ఏదైతే ఉందో అది సత్క్రియ. అబ్రహాము కాలానికి వచ్చేసరికి ఆయన చూపించు దేశమునికి అబ్రహామును వెళ్ళమన్నాడు. అబ్రహాము వెళ్ళటమే సత్క్రియ. అంతకంటే ఓ గొప్ప పనిని అబ్రహాముకు దేవుడు చెప్పాడు. యాకోబు రాసిన పత్రికలో ఆ సంగతిని మనకు తెలియపరుస్తున్నాడు. రెండవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆ మాట చెబుతున్నాడు చూడండి. మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠము మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? అంటే ఒక్కగానొక్కడైన కుమారుణ్ణి, నీవు ప్రేమించు కుమారుణ్ణి నాకు దహన బలిగా అర్పించమని ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం మొదటి నుంచి ఆ క్రింద వచనాల్లో మాట్లాడుతూ ఉంటాడు. అంటే అబ్రహాముకి దేవుడు పెట్టిన ఒక పరిశోధనని చెప్పాలి. ఆ పని జరిగించమని దేవుడు చెబుతున్నాడు. ఈరోజు సువార్త అనేది కూడా ఒక రకం చెప్పాలంటే దేవుడు మన పనికి మించే మనం చెయ్యాలి. సువార్త ఎలా చెయ్యాలి అంటే నీ శరీరము దేవుని పనిలో అరగాలి, ఆయన కొరకు అహర్నిశలు కష్టపడాలి. వాస్తవానికి ఆ పని నువ్వు జరిగించినప్పుడే దేవుని యొక్క ఉద్దేశాన్ని నెరవేర్చి ఆయన ఎదుటి విధేయుడిగా నిలవ నిలవబడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ అబ్రహాము కూడా మరి దేవుడు ఆయనకి చెప్పిన సత్క్రియ ఏమిటంటే కుమారుని అర్పించాలి. కుమారుని అర్పించమని చెప్పాడు. ఆ కుమారుని అర్పించటంలో వెనుక తీయలేదు. నాకు నిజంగా ఆశ్చర్యం కలిగించే ఒక సంగతి ఏంటంటే అబ్రహాముకు ఒక విశ్వాసం ఉంది. ఏమిటా విశ్వాసం అంటే చూడండి, హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలో ఒక మాటను చెబుతున్నాడు పదిహేను వచనంలో. అబ్రహాము పరిశోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. ఎవడు ఆ వాగ్దానము సంతోషముతో అంగీకరించెనో ఇస్సాకు వలన ఎదిరిది నీ సంతానమనబడును అని ఎవనితో చెప్పబడునో ఆ అబ్రహాము మృతులను సైతము లేపుటకు దేవుడు శక్తిమంతుడని యోచించిన వాడై తన ఏక కుమారుణ్ణి అర్పించి ఉపమాన రీతిగా అతనిని మృతులలో నుండి మరలా పొందెను. అబ్రహాముకున్న దృఢ విశ్వాసం ఏంటంటే, నా కుమారుని దహన బలిగా అర్పించిన ఆ బూడిదలో నుండి నా కుమారుని మరలా నాకు తిరిగిస్తాడని ఒక అపారమైన నమ్మకాన్ని అబ్రహాము కలిగి ఉన్నాడు. మీరు గమనించండి, అబ్రహామే కాదు, శారమ్మ కూడా తన కుమారుణ్ణి, తన చెంతనున్న కుమారుణ్ణి అబ్రహాముకు అప్పగించిందంటే ఆమె కూడా విశ్వాసములో గనురాలనే చెప్పాలి. మీరు గమనించండి, వారు ఆ ప్రయాణంలో వెళుతున్నప్పుడు కట్టెలున్నాయి, నిప్పులున్నాయి, కత్తుంది. గొర్రెపిల్ల ఏదని ఇస్సాకు అడిగినప్పుడు గొర్రెపిల్లను యెహోవా చూచుకున్నాడని చెప్పాడు కదా. కానీ తీసుకువెళ్లి కాళ్ళు చేతులు కడుతున్నప్పుడు ఇస్సాకుకి అర్థమవుతుంది, ఈ గొర్రెపిల్ల నేనే, నన్ను అర్పించడానికి దేవుడు నా తండ్రి ఇక్కడ తీసుకొచ్చాడన్న సంగతి ఇస్సాకుకు అర్థమైనప్పుడు మీరు గమనించండి, ఇస్సాకు కూడా దాన్ని సమ్మతించాడంటే ఇస్సాకు యొక్క విశ్వాసం ఇంకెంత గొప్పది. ఈరోజు నిజంగా అదే పొజిషన్లో ఈరోజు మన పిల్లలు ఉంటారా అని అంటే నేను అంటున్నాను, మన కాళ్ళు చేతులు కట్టి మనల్ని బలిగా అర్పించి వెళ్ళిపోతారండి. అలాంటి గనులు ఈరోజు ఈ తరం ప్రజలని చెప్పాలి. కానీ ఇస్సాకు ఎంత ఉన్నతమైన వాడనంటే అతడు నిజంగా నమ్రత కలిగి ఆ బలిగా అర్పింపబడడానికి అంగీకరించాడు. కుమారుని ఇవ్వడానికి శారమ్మ అంగీకరించింది. అలాగే విశ్వాసముతో అంటే ఆయన బలి బలి అర్పణ ఇచ్చిన ఆ బలి అర్పణ తరువాత ఆ కాల్చబడిన బూడిదలో నుండి నా కుమారుడు నాకు మరలా తిరిగిస్తాడని ఒక అపారమైన నమ్మకంతో అబ్రహాము తన కుమారుని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇది క్రియ. యాకోబు పత్రికలో దాని గురించి ఎంత వివరణ చెప్తున్నాడంటే చూడండి, ఇరవై ఒకటి, మన పితరుడైన అబ్రహాము తన కుమారుడైన ఇస్సాకును బలిపీఠం మీద అర్పించినప్పుడు అతడు క్రియల వలన నీతిమంతుడని తీర్పు పొందలేదా? విశ్వాసము, జాగ్రత్త వినండి, విశ్వాసము అతని క్రియలతో కూడా కార్యసిద్ధి కలుగుజేసిననియు క్రియల మూలముగా అతని విశ్వాసము పరిపూర్ణమైనదనియు గ్రహించుచున్నాము కాదా? అంటే దాని అర్థం ఏంటంటే క్రియ లేకుండగా విశ్వాసానికి బలం అనేది ఉండదు. మీరు గమనించండి, శరీరానికి ప్రాణం అంత అవసరమో విశ్వాస సంబంధమైన జీవితానికి కూడా క్రియ అంత అవసరం. క్రియ లేకుండా విశ్వాసములో మన పరిపూర్ణత సాధించలేం. క్రియల వలన అబ్రహాము దేవుని దృష్టికి పరిపూర్ణుడిగా కనబడ్డాడో విశ్వాసం యొక్క పరిపూర్ణతను సాధించాడు. ఈరోజు మనం కూడా క్రీస్తునందు విశ్వాసం వలన క్రియలను కలిగి దేవుని ఎదుట పరిపూర్ణతను సాధించాలని, అట్టి వారిగా మనం ఉండాలని దేవుడు మనకి తన కుమారుడైన యేసుక్రీస్తునందు ఏ సంగతులైతే ఆజ్ఞాపిస్తున్నాడో దాన్ని జరిగించి దైవం ఎదుట మనం ఉన్నతమైన వారుగా నిలవాలని నేను తెలియపరుస్తూ, నన్ను నేను హెచ్చరించుకుంటూ మిమ్మల్ని హెచ్చరిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మనందరూ దేవుని పని చేసి ఆయన మహిమపరుద్దాం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.